హలో అండి, లంచ్ బాక్స్లోకి సింపుల్గా టేస్టీగా ఫాస్ట్గా కంప్లీట్ అయిపోయే టమాటా కొత్తిమీర రైస్ని ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. కర్రీస్ ఏవి లేనప్పుడు ఇలా ఒకసారి టమాటా కొత్తిమీర రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకోండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదు, సింపుల్ ప్రాసెస్లో అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే చూసేద్దాం.
బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఒక కప్పు కొత్తిమీరని తీసేసుకొని మిక్సీ జార్లో వేసి అందులోనే ఒక పచ్చిమిర్చి, పావు టేబుల్ స్పూన్ జీలకర్రను వేసి కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని కొత్తిమీరని మొత్తం బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
కొత్తిమీరని మిక్సీ పట్టే టైంలో జీలకర్రని యాడ్ చేసేసుకున్నాం కాబట్టి స్మెల్ అయితే చాలా మంచిగా వస్తూ ఉంటుంది. మిక్సీ పట్టేసుకున్న కొత్తిమీరని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్, టమాటాను ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. గ్యాస్ మీద బాండి పెట్టేసి అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినపప్పును కూడా వేసేసుకోవాలి. అందులోనే పల్లీలను కూడా యాడ్ చేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. పోపు దినుసులు మొత్తం వేగిపోయిన తర్వాత 2 ఎండుమిర్చిని కూడా వేసేసి వేయించేసుకోవాలి. తర్వాత అందులోనే ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఆనియన్స్ని కూడా వేసేసి ఒకసారి బాగా వేయించేసుకోవాలి. అందులోనే పసుపు, కారం, ఉప్పు, కరివేపాకును కూడా వేసేసి బాగా కలిపేసుకుని మూత పెట్టేసి 2 నిమిషాల పాటు టమాటాలని బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ను వేసేసుకున్నాం కాబట్టి టమాటాలు బాగా ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఈ టమాటా కొత్తిమీర రైస్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటాలని యాడ్ చేసేసుకున్నాం కాబట్టి కొంచెం పుల్ల పుల్లగా, అలాగే జీలకర్ర ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ అన్నీ యాడ్ అవ్వడం వలన మంచిగా స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. కొత్తిమీర అనేది హెల్త్కి చాలా మంచిది. 2 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు బాగా మగ్గిపోయాయి కదా. అందులోనే మనం ముందుగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకున్న కొత్తిమీరను కూడా ఈ టమాటాలలో యాడ్ చేసేసుకోవాలి. అందులోనే పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా వేసేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొంచెం స్పైసీ కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నార్మల్గా తినే వాళ్ళకైతే ఈ కారం అయితే సరిపోతుంది. కొత్తిమీర జ్యూస్ని వేసేసుకున్న తర్వాత మంచిగా స్మెల్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న రైస్ని బాండీలో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కొత్తిమీర టమాటా రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర రైస్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసింటే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఖచ్చితంగా టచ్ చేసేయండి. మన ఛానల్లో పోస్ట్ చేసే సింపుల్ అండ్ హెల్తీ వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది Hanvi inti ruchulu.